ఈ రోజు నేను ఇంటర్వ్యూ చేయబోయే వ్యక్తి దేవరకొండ ఎమ్మెల్యే నేనవత్ బాలు నాయక్ అన్నగారిని ఈ రోజు నేను ఇంటర్వ్యూ చేస్తున్నాను. మీకు ఫస్ట్ టైం కాల్ చేసిన నేను మీ నెంబర్ తీసుకొని మీరు స్పందించిన విధానం నాకు నచ్చిందన్న.
Thank you.
Devarakonda జనం మెచ్చిన నేతవు నీవన్నా, జయ హో జయ జయ హో నేనావతు బాలన్నా. దేవరకొండ జనం మెచ్చిన నేతవు నీవన్నా, జయ హో జయ జయ హో నేనావతు బాలన్నా. బడుగు బలహీన వర్గపు బంధం నీదన్నా, సామాజిక సమరసింహరథ గర్జన బాలన్నా.
ఏం చేస్తున్నారన్న అసలు ప్రజలకు ఏ మంత్రం వేస్తున్నారు, ఏ మాయ చేస్తున్నారు, ఈ రేంజ్ లో ఓట్లు ఎట్లా వస్తున్నాయి మీకు అర్థం?
మాయ ఏం లేదు, congress పార్టీ పట్ల ప్రజలకు ఉన్న విశ్వాసం.
ఒక ఎనిమిది ఎమ్మెల్యేలు ఉన్న బీజేపీ పార్టీకి ఎంపీ సీట్లు ఎనిమిదే వచ్చినాయి. మీరు telangana స్టేట్ లో అధికారంలో ఉన్నప్పటికీ కూడా మీకు ఎంపీ సీట్లు ఎనిమిదే వచ్చినాయి అంటే ఈ రకంగా చూసుకున్నట్లయితే ఈ ఐదారు నెలల్లో కొంచెం మీకు ప్రజల్లో గ్రాఫ్ తగ్గిందని అనుకోవాలా, పెరిగిందని అనుకోవాలా?
భారతీయ జనతా పార్టీ దేశంలో ఉన్నటువంటి ప్రజలను మభ్యపెట్టడానికి అనేకమైనటువంటి వాగ్దానాలు చేసినారు. కానీ మా నాయకుడు రాహుల్ గాంధీ గారు ఈ దేశంలో congress పార్టీ అధికారంలో వస్తుంది, ఇండియా కూటమి అధికారంలోకి వస్తుందని చెప్పేసి విశ్వాసంగా చెప్పినారు. అందుకనే భారతీయ జనతా పార్టీ రెండు వందల నలభై సీట్ల కాడ ఆగింది, ఇండియా కూటమి ఎలా రెండు వందల ముప్పై నాలుగు సీట్ల కాడ ఆగింది.
జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు.
ఆల్రెడీ నల్గొండ జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు, మూడో మంత్రి వచ్చుతని ఎట్లా అనుకోవచ్చు?
అంటే మూడో మంత్రి రాకూడదని ఎక్కడ ఏం లేదు. పదకొండు సీట్లు రాష్ట్రంలో అత్యధికమైన సీట్లు గెలిచిన జిల్లా నల్గొండ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా. అలా అనుకుంటే మాకంటే తక్కువ సీట్లు తక్కువ గెలిచినట్టు ఖమ్మం జిల్లా మూడు మంత్రి పదవులు ఇచ్చినారు.
రెడ్డి సామాజిక వర్గానికి రెండు మంత్రి పదవులు ఇచ్చారు నల్గొండ జిల్లాలో. మరి గిరిజన సంబంధించి మీకు మంత్రి పదవి ఎందుకు లేట్ అయినది?
గిరిజనులకు ఉన్నటువంటి అవకాశాలలో ఒకటి ఆదివాసులకు, ఒకటి లంబాడీకి ఇవ్వాలనేది ఆనాయతిగా వస్తున్నటువంటి పరిస్థితి.
పది సంవత్సరాలు అధికారం లేకపోయినా సరే జెండా పట్టుకుని ఉన్నారు. దాన్ని కరుడు కట్టిన congress కార్యకర్తలను కూడా చెప్పుకోవడంలో ఎలాంటి సందేశం కూడా లేదు. సో అలాంటప్పుడు ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్ పార్టీల నుంచి కొందరిని మీ పార్టీలోకి చేర్పించుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అక్కడ పెత్తనం చెల్లించిండు, మళ్ళీ ఇప్పుడు congress పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఇక్కడ పెత్తనం చెల్లించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ఈ పది సంవత్సరాలు అధికారం లేకపోయినా జెండా మోసిన కార్యకర్త ఏమైపోవాలి?
congress పార్టీ జెండా మోసి కష్టకాలంలో నిలబడి నాతో ఉన్న కార్యకర్తకే మొదటి ప్రాధాన్యత.
పట్టుకో congress జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
పట్టుకో కాంగ్రెస్ జెండా ఎత్తుకో నీ గుండెల నిండా. జగమే జై కొట్టిన జెండా.
Congress పార్టీ ఆరు గ్యారెంటీలు ముఖ్యంగా చూసుకున్నట్టే ఆ ఆరు గ్యారెంటీలు చూసే ఇలా రాష్ట్రంలో ప్రజలు మీకు అధికారాన్ని కట్టబెట్టారు. బట్ ఆ ఆరు గ్యారెంటీలు అటకగెక్కినాయి, అవి అడ్రస్ లేకుండా పోయినాయి. ఒక ఫ్రీ బస్ పెట్టారు, మహిళలు జుట్లు జుట్లు పట్టుకునే పరిస్థితి తీసుకొచ్చిర్రు. అండ్ గ్యాస్ కలెక్షన్ అని చెప్పి అని అన్నారు, అది పడని సబ్సిడీ పడనే పడట్లేదు. మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు, అది రావనే రావడం లేదు.
ఈ రాష్ట్రాన్ని టీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ ప్రభుత్వం దివాలా తీసి అప్పుల పాలు చేసి కనీసం మేము మూడు లక్షల అప్పులు కూడా అది ఏడు లక్షల పైన అప్పులతో రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిపోయినారు.
Congress పార్టీ అధికారంలోకి వచ్చి కొన్ని రోజులేమో కరెంటు మీద కుంభకోణం జరిగిందని చెప్పి టైం పాస్ చేస్తుర్రు. కొన్ని రోజులేమో కాళేశ్వరం ప్రాజెక్టుకు బొక్కలు పడ్డాయి, తూట్లు పడ్డాయి అని చెప్పేసి కొన్ని రోజులు టైం పాస్ చేస్తుర్రు. కొన్ని రోజులేమో ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్లు జరిగినాయి, అందరు ఫోన్ కాల్స్ సీక్రెట్ గా విన్నారని చెప్పేసి ఇది ఒక కొన్ని రోజులు టైం పాస్ చేస్తారే తప్ప.
ఇవాళ నీకు telangana రాష్ట్రం పార్లమెంట్ లో జీరో ఇచ్చినారు. శాసన మండలి ఎన్నికల్లో నువ్వు డబ్బులు పంచి ఎన్ని కుట్రలు చేసి ఎన్ని దొంగ ఓట్లు చేసే ప్రయత్నం చేసినా శాసన మండలి ఎన్నికల్లో నీకు జీరో ఇచ్చినారు. ఇవాళ telangana ప్రజలు కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ మాటలు వినేటువంటి పరిస్థితులు, నమ్మేటువంటి పరిస్థితులు telangana ప్రజలు లేరు.
ఈ జగదీష్ రెడ్డి గారికి లింకప్స్ ఉన్నాయి, జగదీష్ రెడ్డి గారు మీకు కార్లు గిఫ్ట్ ఇచ్చారు, జగదీష్ రెడ్డి గారు మీకు చాలా క్లోజ్ ఉంటారని.
బండి నెంబర్ ఇస్తే ఇప్పుడు ఎవరి పేరు మీద మీరు చెక్ చేసుకో.
దేవరకొండని జిల్లా చేసే అవకాశం ఏమన్నా ఉందా?
మొదటిది ఏంటంటే.